హలో అండి, ఎంతో ఆరోగ్యకరమైన మన తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరూ తినేటటువంటి మిల్లెట్ దోశ వేసుకుందామండి. మన తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు ఇటువంటి దోశలు తిని చాలా ఆరోగ్యంగా ఉండేవారండి. తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాల వరకు కూడా వాళ్ళకి అనారోగ్యాలు ఇవన్నీ కూడా తక్కువగా ఉండేవి. ఇప్పుడు మనకి చిన్న వయసు నుంచి అనారోగ్యం, ఇవాళ ట్యాబ్లెట్స్ లేని మనుషులు లేరు అన్నట్టే ఉన్నారండి. అందుకోసం ఇప్పుడు అందరూ కూడా మన పాత తరం వంటలన్నీ కూడా మన మనలాంటి వాళ్ళందరూ కూడా తినాలండి. తింటే మనకు కూడా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. అలాంటి మిల్లెట్ దోశ నేను వేస్తున్నాను, ఒక్కసారి మీరు కూడా చూస్తారని వీడియో తీసాను, చూసేయండి ఒకసారి. దీనికోసం నేను ఒక కప్పు రాగులు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు మినుములు, ఒక కప్పు బ్రౌన్ రైస్ అండి. మామూలు వైట్ రైస్ కూడా తినకూడదండి ఇప్పుడు, బ్రౌన్ రైస్. అందులో కొంచెం మెంతులు కూడా ముందు రోజు నైటే నానబెట్టేస్తానండి. శుభ్రంగా కడిగేసి అన్నీ కూడా నానబెట్టేసి ఉంచాను. అప్పుడు ఉదయానికల్లా చక్కగా నాని ఉన్నాయి. అవి శుభ్రంగా గ్రైండర్లో వేసేస్తానండి. గ్రైండర్లో వేసేస్తే చక్కగా నలుగుతాయి కదా. మెత్తగా నలిగిన తర్వాత అది దోశల పిండిలాగా నలిగిపోయాక దాన్ని తీసేసి అది రెండు గిన్నెల్లోకి వేసేసాను. అది ఒక గిన్నె బయటే ఉంచేసాను. చక్కగా బ్యాక్టీరియా అంతా పులిసి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కదా, అప్పుడు మనం దోశలు వేసుకోవడానికి రెడీ అవుతుంది అనమాట పిండి. అలా బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అది చూసారా, చక్కగా పులిసి దాని నిండా బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి బాగుంటుంది అనమాట. ఇలాగా ఇది ఇలాగ దోశలు వేసుకుంటే ఇది చాలా ఆరోగ్యం మనకి. మనం ఇందులో వేసుకున్నవే అన్ని మిల్లెట్స్, దానికి తగ్గట్టు ఇందులో బ్యాక్టీరియా కూడా ఫామ్ అయ్యి మనకి ఇంకా ఆరోగ్యం అనమాట. ఇలాంటి దోశ మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా సాల్ట్, కొంచెం సాల్ట్ వేసి అప్పుడు మనకి తగినన్ని నీళ్ళు పోసేసి కలిపేసి రెడీగా ఉంచేసుకుందాం. ఈలోపు మనం చట్నీ చేసుకుందామండి. అప్పటికప్పుడు చట్నీ చేసుకుంటానికి కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు రెండు కూడా శుభ్రంగా వేయించుకుందాం. స్టవ్ మీడియంలో మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకుని వేయించేసుకుందాం. చక్కగా వేగాలన్నమాట ఇది. ఇలా కూడా చట్నీ చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం ఏమీ లేనప్పుడు ఈ రకంగా కూడా చట్నీ చేసుకుని దీనికి చక్కగా తాలింపు పెట్టుకు తింటే చట్నీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. కొంచెం జీలకర్ర కూడా వేసాను. తర్వాత అది స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం చక్కగా వేయించేసుకున్నాక ముందు ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి రెడీగా ఉంచుకున్నాను, అవి కూడా వేసేసానండి. ఇవి కూడా కొంచెం బాగా వేగనివ్వాలి. ఎండుమిర్చి తొందరగానే వేగిపోతాయి, ఎందుకు ఆఖరిని వేసేసాను. ఇప్పుడు అది చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
ఈలోపు దోశలు వేసేసుకుంటానికి మనం పా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి దానికి బ్రష్తో లైట్గా ఆయిల్ రాసానండి. ఒక గరిటెడు పిండి తీసి దోశలాగా వేసేసుకుందాం దాన్ని శుభ్రంగా. ఎంత పలచగా ఉన్నా కూడా ఈ దోశలు బాగా వస్తాయండి. అంటుకోవటం అవి ఏమి ఉండదు, చక్కగా వస్తాయన్నమాట. మనకి హెల్దీ ఆరోగ్యం కూడా అనమాట. ఇప్పుడు దీని మీద నేను ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఉంచుకున్నాను. కొంచెం క్యారెట్ కూడా తురిమేసి రెడీగా ఉంచుకున్నాను. కొద్దిగా జీలకర్ర, కొంచెం కొత్తిమీర తురుము వేసేసుకుని అది ఇంకా మరింత హెల్దీ కదండి. ఇలాగా మనం మామూలుగా దోశే ఆరోగ్యము, దానికి తగ్గట్టు మళ్ళీ మనం ఇవి కూడా వేసేసుకుంటే ఇంకా ఆరోగ్యం కదా, చాలా హెల్దీగా ఉంటుందన్నమాట టిఫిన్. ఇది ఇంటిల్ల పాది ఎలాంటి టిఫిన్స్ మనం డైలీ కాకపోయినా వారానికి రెండు మూడు సార్లు ఇలా తిన్నా కూడా మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఎక్కువగా వైట్ తిన వల్ల షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది అయ్యి కదండి. అందుకు మనం మధ్య మధ్యలో ఇలా తింటే మనకి ఎముకలు బలంగా ఉంటాయి, బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది, మనం కూడా బ్లడ్ కూడా బాగుంటుంది. ఈ మధ్యలో అందరికీ కూడా బ్లడ్ తక్కువ ఉందనే కదా అంటున్నారు అందరూ కూడా. అది బ్లడ్ కూడా చక్కగా సరిపోతుంది అనమాట. ఇందులో క్యారెట్ అవి వేసాం మనం, అన్నీ కూడా వేసాం, మిల్లెట్స్ వేసాం, అన్నీ ఆరోగ్యమే కదండి. ఇలా చక్కగా రెడీ అయిపోయింది చూసారు.